హాయ్, నమస్తే, welcome back to Sai Charitha vlogs. ఈరోజు కొబ్బరి లడ్డూను జ్యూసీ జ్యూసీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎంత వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసుకోగలిగే రెసిపీ ఇది. స్వీట్స్ అసలే చేయరాని వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడైనా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా తొందరగా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో రెడీ అయ్యే స్వీట్ ఇది. దీన్ని ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారండి. కొంతమంది kobbari laddu అంటే, కొంతమంది kobbari lauju అని కూడా అంటారు. సరేనండి, జ్యూసీ జ్యూసీగా చాలా కమ్మగా ఉండే కొబ్బరి లడ్డూను చేసుకుందాం. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. నేను ఇక్కడ ఈ స్వీట్ చేయడానికి ఫుల్ ఒక టెంకాయను మొత్తం తీసుకున్నానండి. పెద్ద సైజు టెంకాయను తీసుకున్నాను. మనము టెంకాయను పగలగొట్టిన తర్వాత ఒక వన్ ఆర్ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా మనకు టెంక నుంచి కొబ్బరి ఊడొస్తుంది. తర్వాత అంతా ఇలా డార్క్గా ఉండే పార్ట్ అంతా పీల్ చేసేసి తీసేయాలండి. అలా చేయడం వల్ల దగ్గు, జలుబు లాంటివి కూడా రాకుండా ఉంటాయని అంటారు. ఒకటి తీసి ఇలా మొత్తం పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక దాన్ని కూడా అలాగే కంప్లీట్గా పీల్ చేసి తీసుకోవాలి. ఇలా రెండు కొబ్బరి ముక్కలను కంప్లీట్గా పీల్ చేసిన తర్వాత ఒకసారి బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి కదండి. గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా చిన్న చిన్న ముక్కల్ని కట్ చేస్తే ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. పీసెస్ అన్నీ కంప్లీట్గా కట్ చేయడం అయిపోయిన తర్వాత ఒక కప్పును తీసుకొని వీటిని మెజర్ చేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మనం షుగర్ వేసుకోవాలి కదా, షుగర్ను కూడా మెజర్ చేసుకొని తీసుకోవాలి కాబట్టి ఫస్ట్ వీటిని పీసెస్ను మెజర్ చేసుకొని చూసుకోవాలి.
నాకు
ఇక్కడ నేను తీసుకున్న కప్పుతో టూ కప్స్ కంటే కొద్దిగా తక్కువ అయ్యాయండి. వన్ కప్ షుగర్ వేసుకుంటే సరిపోతుంది. వీటిని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత చాలా మెత్తగా గ్రైండ్ చేయాలండి. జ్యూసీ జ్యూసీగా రావాలంటే బాగా మెత్తగా ఉండాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసుకుంటే ఇగో ఇలా కొద్దిగా బరకగా ఉందండి. ఈ టైంలోనే మనం దీనికి షుగర్ను యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల ముక్కలకు మనం ఒక కప్పు షుగర్ తీసుకోవాలనుకున్నాను కదండి, అందుకే నేను ఒక కప్పు షుగర్ను వేశాను. స్వీట్ కొద్దిగా తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం షుగర్ను తగ్గించి తీసుకోండి. తర్వాత నేను ఒక హాఫ్ కప్పు వరకు పాలను తీసుకున్నానండి. పాలు వేడి చేసిన కాకుండా పచ్చి పాలనైనా తీసుకోవచ్చండి. ఎందుకంటే మనం తర్వాత బాగా వేడి చేస్తాం కాబట్టి పచ్చి పాలైనా తీసుకోవచ్చు. పాలు వేసుకున్న తర్వాత మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇడ ఎంత మెత్తగా ఉందో, ఇలా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దానిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పును వేసి బాగా వేయించుకోవాలి. జీడిపప్పును బాగా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకోవాలి. చూడండి, ఇక్కడ వేపుకున్నాం కదా, అలా వేగితే సరిపోతుంది.
ఇప్పుడు అదే ప్యాన్లోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి మిక్స్చర్ను వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము నెయ్యి కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి ఉంటుంది కదా, దానిలోకే ఈ మిక్స్చర్ని యాడ్ చేసుకొని ఆ కొబ్బరిలోని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనము షుగరు పాలు వేసుకున్నాం కదండి, అవంతా దగ్గర పడే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. మనము పాలు వేసుకున్నాం కదండి, అడుగు మాడే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కలుపుతూ ఉండాలి. ఇది బాగా వేగి దగ్గర పడడానికి మనకు eight to ten minutes time పడుతుందండి. స్టవ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే దగ్గర పడి కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంది. చూడండి, వైట్గా ఉన్నది క్రీమ్ కలర్లోకి వచ్చింది. మనము చేతితో పట్టుకొని చూస్తే ఇలా కొద్దిగా ఉండలాగా వచ్చేలా ఉండాలండి. అప్పుడు మనకు ఇది మొత్తం ప్రిపేర్ అయినట్టు లడ్డు చుట్టడానికి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను చూశాను కదండి, ఇంకా కొద్దిగా లూజ్గానే ఉంది. ఇంకా కాసేపు మనం వేపుకోవాలి. చూడండి, ఇక్కడ బాగా దగ్గర పడి ఉండ కట్టడానికి రెడీగా తయారైందండి. ఇప్పుడు మనం కొద్దిగా ఇలాచీ పౌడర్ను యాడ్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇలాచీ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్వాలేదండి, కొబ్బరి స్మెల్తో బాగానే ఉంటాయి, వేస్తే ఇంకా బాగుంటుంది. కొద్దిసేపు కలుపుకున్న తర్వాత మరొకసారి ఉండలా వస్తుందా లేదో చూసుకుందాం. ఇప్పుడు మనం కొద్దిగా కొబ్బరి మిశ్రమాన్ని తీసుకొని ఉండలా వస్తుందా లేదో చూసుకోవాలండి. చూడండి, ఇక్కడ వీడియోలో ఎంత బాగా వస్తుందో, చేతికి అంటుకోకుండా ఉండాలండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని ఒకటి రెండు సార్లు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలండి. ఇది కొద్దిగా చల్లబడ్డాకనే కదా మనము ఉండలు కట్టుకోవడానికి పనికొస్తుంది. చూడండి, ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఇక్కడ మనకు బాగా చల్లబడిపోయింది. ఇప్పుడు మనం లడ్డూలు చేసుకుందాం. లడ్డూలు చేయడానికండి ముందుగా కొద్దిగా చేతికి నెయ్యిని అంటించుకొని చేయడం స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే కొద్దిగా స్వీట్ కాబట్టి చేతులకు అంటుకుంటుంది, అందుకే కొద్దిగా నెయ్యి రాసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్క లడ్డూను ప్రిపేర్ చేస్తూ ప్లేట్లో పెట్టుకోవాలండి. ఒకదానికొకటి అంటకుండా పెట్టుకోండి. కొద్దిగా ఆరిన తర్వాత మనం ఒక డబ్బాలోకి పెట్టుకుని స్టోర్ చేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ వరకు బాగానే నిల్వ ఉంటాయండి. నేను ఇక్కడ కొద్దిగా చిన్న చిన్నగానే సైజ్ చేస్తున్నానండి. మీరు ఇష్టం ఏ సైజులో అయినా చేసుకోవచ్చు. ఒక టెంకాయకు నేను చిన్నగా చేసుకుంటే నాకు ఇరవై లడ్డూల వరకు వచ్చాయండి. చూడండి, అన్ని లడ్డూలు ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయింది. చూడండి ఎంత మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. స్వీట్స్ అన్నిట్లోకి ఈ kobbari laddu చేయడమే చాలా ఈజీ అండి. సరే అండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన Sai charitha vlogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye, thank you.